హాయ్ అండి, ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోదామనేసి నేనైతే రోడ్డుకి అయితే వచ్చేసాను ఆటో ఎక్కడానికి. నేను ఎప్పుడు బండి మీద అయితే వెళ్తాను మా ఆయనతోటి. తనకి కొంచెం వర్క్ ఉందనేసి వెనకైతే ఉండిపోయాడు. అందువల్ల నేను ఆటోలో వెళ్ళవలసి వస్తుంది. ఆటో ఎక్కుదామని అయితే రోడ్డుకి అయితే వచ్చాను. చాలా రష్గా ఉంది జనంతో. ఈవినింగ్ టైము మార్నింగ్ టైం చాలా రష్గా ఉంటుంది. రోడ్డు క్రాస్ చేయడానికి అస్సలు అవ్వదు. నేనైతే ఆటో ఎక్కేసాను. ఎంతో కాదు, ఇక్కడ నుంచి నేను వెళ్ళే స్టాప్ వరకు అయితే పది రూపాయలు.
ఫ్రీ
బస్సులు కూడా ఉంటాయి. నేనైతే ఫ్రీ బస్ ఎప్పుడు ఎక్కను, ఎప్పుడైనా ఎక్కితే ఆటో ఎక్కుతాను నేను. ఇంకా ఆటో అయితే దిగేసామండి మేము. మేము పైన దిగాము బ్రిడ్జ్ మీద. ఇంక ఈ మెట్లు అంటే దిగి ఈ మెట్ల మీద నుంచి కిందకి దిగి వెళ్ళాలి. అలా స్ట్రైట్గా రోడ్డు కనపడుతుంది కదా, చాలా దూరం అయితే నడిచి వెళ్ళాలి మా రూమ్ దగ్గరికి. ఈ తిన్నంగా చాలా దూరం వెళ్ళాలి.
ఎప్పుడు వచ్చి ఎన్ని గంటలకు వచ్చావు నువ్వు? మా యొక్క ఫ్రెండ్ నాకంటే తొందరగా వచ్చేసింది ఈరోజు. నేను ఇప్పుడైతే వచ్చాను. లైట్ లైట్ అయ్యే ఏ టైం ఎంత అయింది లైట్ అయిపోవడానికి? ఇంకా అప్పుడే ఎందుకు అంటున్నాను.
రాత్రి అయితే బట్టలు అయితే ఉతికానండి. ఉదయం ఆరబెట్టేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు బట్టలు తీసేసి రూమ్ క్లీన్ చేసేసుకుని తెచ్చుకున్న బాక్సులు కడిగేసుకోవాలి. కడిగేసుకుని ఈరోజు వారం కదా, టిఫిన్ ఏం చేయాలో చూడాలి. ఉప్మా అయితే చేసేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతేని.
ఓయ్ బూతులు ఆడకో.
ఆహా! ఆ! హోంవర్క్ అంతా రాసిందేటి? హ్మ్.
ఉప్మా అయితే లాస్ట్కి చేసేసాను ఫ్రెండ్స్.
అలాగే వస్తాలే.
నేనైతే తినేస్తున్నాను, నాకైతే ఆకలేసేస్తుంది ముందు. Bye friends.
అలాగే.